ఊరు మొత్తము నష్టం వచ్చింది కాబట్టి మేము కూడా ఈ రోజు ఏం పార్టీలు చూడలేదు. ఇవి ఇచ్చేటప్పుడు కూడా ఏ ఏ ఒక్కరు వచ్చినా ఈ ఊర్లోకి పార్టీలు చూడకుండానే ఇస్తున్నారు. అది ఏ పార్టీ వాళ్ళైనా కానీ. మరి గవర్నమెంట్ ఎందుకు పార్టీలు చూస్తున్నారా లేదా మధ్యలో ఎవరన్నా ఉన్నారా అనేది నాకైతే తెలియని విషయము. కానీ ఇది ఏ పార్టీలు చూడకుండా గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎంతమందికి అందరికీ సమానంగానే పోయినాయి, అందరికీ సమానంగానే నష్టం జరిగింది. కొంతమందికి ఇరవై ఆవులు ఉండొచ్చు, కొంతమందికి పది ఉండొచ్చు, కొంతమందికి ఐదు ఉండొచ్చు. ఎన్ని పోతే అన్ని ఇచ్చి ఉండాలి. కానీ వీళ్ళు చెప్పటం, ఊర్లో వాళ్ళు చెప్పటం అయితే మాకు అందరికీ అయితే కొంతమందికి ఇరవై పోయిన వాళ్ళకి ఇరవై ఇచ్చేస్తున్నారు, కొంతమందికి పది పోయిన వాళ్ళకి ఐదు ఐదే ఇచ్చున్నారు అనేది అని అంటున్నారు. కొంతమందికి ఆవులే లేని వాళ్ళకి కూడా ఇచ్చినారని అంటున్నారు. ఇది మాత్రం చాలా అన్యాయమైన విషయము. ఖచ్చితంగా ఇది నేను ఎంపీ గారికి కూడా చెప్పడం జరిగింది. ఆయన పార్లమెంట్ లో ఉన్నాడు. అన్న నేను నేను మాట్లాడతాను, ఆర్డీఓతో మాట్లాడతాను, కలెక్టర్ తో మాట్లాడతానని ఇప్పుడే నేను కారులో వచ్చేటప్పుడే మాట్లాడాడు ఆయన కూడా. ఇది ఈ విషయాన్ని నేను నా ఫోన్ ఏడా కేఎన్ఆర్ మన జగనన్నకి దృష్టికి తీసుకోమని కేఎన్ఆర్ కూడా పెట్టడం జరిగింది.
కొట్టుకొని వెళ్తే వీళ్ళు వచ్చే వాళ్ళంతా రాసినారు. నేను ఫోటో పెట్టినాను, కోడి ఫోటో పెట్టినారు. నన్ను చెప్పినాను సార్, వాళ్ళు నా లిస్ట్ కూడా ఉన్నాయి.
నువ్వు ఆ రోజు వెటనరీ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పినావా?
వాళ్ళ ఒక మందు పోసింది.
నీకేమి రాలేదా?
ఐదు మేకలు చేసిండారు సార్ వాళ్ళు.
ముప్పై పోతే
ముప్పై మేకలు పోతే ఐదు మేకలు చేసినారు, ముప్పై ఐదు వేలు వేసినారు.
చూడండి, మీరే చూడండి.
అది ఎంత సార్ పార్టీ ఫీలింగ్ పెట్టుకొని సరే ముప్పై వేస్తే పదహైదు చేస్తాం సార్ వేస్తానన్నారు కదా, సరే పదైనా వేయవచ్చు కదా నాకు. ఇవన్నీ ఏడైనా జరుగుతుందా? ఇది ఏమనుకోవాలా? పార్టీ అనుకోవాలనా? ఇది ఏమనుకోవాలి? నేను జగన్ పార్టీ, నేను వాళ్ళు ఈ పోతే పోతాను.
మా దీంట్లో ప్రజలే గాని పార్టీ ఉండదు. మా ఊరు ఊరు నష్టపోయిన దాంట్లో ప్రజలే, దీంట్లో పార్టీ ఉండకూడదు.
మరి ఎంత అనుకోవాలి సార్ దీన్ని? ఇదో ఏమి లేదు. పోయి చూడు, అందరూ గొడ్లు ఇంటికాడ ఉండాలి. వాళ్ళకంత డబ్బు వచ్చింది, నాది కొట్టుకొని పోయిన దానికి ఎందుకు రాలేదు? ఆ దాన్ని ఏమనుకోవాలా?
ఖచ్చితంగా నేను జగన్ దృష్టి కూడా తీసుకోబోతున్నాను.
ఆ నేను జగన్ పార్టీ నేను వాళ్ళు ఈ పోతే కూడా పోతారు.
నేను కలెక్టర్కి చెప్తాన్నాను, ఎంపీకి చెప్పినాను.
ఈ మార్గం చేస్తే ఎట్ట ఏది అది అన్యాయం అంటే ఇది అన్యాయం కదా ఇది చేసింది.
అన్యాయమే. ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయి ఊర్లో? ఊర్లో ఎన్ని ఉన్నాయి ఇట్లాంటివి? ఇట్లాంటివి ఊర్లో అంతా కూడా ఉన్నాయంట. ఇదేంది?
లిస్ట్ చూడతా, ఆ లిస్ట్ చూడు. ఒక్క మేక ఉంటే కూడా నా పేరు తెలుసమ్మా సార్, దాని వల్ల వేసిన మా ఇంటి పేరు వేసి ఉండారు.
ఏం పేరు నీ పేరు? దాని మీద డెబ్బై మూడా? ఇంకోటి దానిలో కోమల కోమల కాదు, ఫస్ట్ లోనే ఉన్నది.
ముప్పై ఏడు
ఎన్ని ఉన్నాయి?
ముప్పై ఏడున్నర సార్ అంతే వచ్చింది సార్.
అంతే వచ్చిందా? ఎన్నిటికి వచ్చింది అప్పుడు?
ఐదు మేకలు చేస్తున్నారు.
ఐదు మేకలు ముప్పై ఏడున్నర వెయ్యి వేసారంట.
ముప్పై మేకలు చెప్తే
లిస్ట్ ఉండదు ఆమెది. ఆమె ముప్పై పోతే ఐదు మేకలకే ఇచ్చారంట.
ఇచ్చి ఉండారు సార్. అయినా ఈయన ఏ ఊరిని అడుగుతారు అడగండి. మా దొడ్లు కూడా పది రోజులు ఎంక్వైరీ కూడా చూడండి. మా మేకలు దొడ్లే ఉంటే అది నీ కొట్టుకొని పోయి ఆ మార్పు చేసినారు. అది మంచిది అది.